Hi, hello, welcome to Maguva channel. ఆటలు ఆడను అని చెప్పిన అమ్మాయి ఒలింపిక్స్కి వెళ్తుంది. ఆడపిల్లలు చదివే లోకంగా ఎందుకు ఉండాలి? ఆటలు ఆడాలి, అప్పుడే ఆత్మవిశ్వాసంతో దూసుకెళ్తారు అన్నది ఆ అమ్మా నాన్నల నమ్మకం. మరి ఆ అమ్మాయికి ఆటలంటే ఇష్టమే, కానీ వంటిని కష్టపెట్టడమే నచ్చలేదు. బద్ధకానికి మారుపేరుగా నిలిచిన ఆ అమ్మాయి ఇప్పుడు యువతకే స్ఫూర్తిగా నిలుస్తుంది. ఆ అమ్మాయి ఎవరో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే rhythm sangwan గురించి తెలుసుకుందాం. ఇప్పుడు ఆమెకు ఆ గుర్తింపు ఎలా సాధ్యమైందో చూద్దాం. చిన్నప్పటి నుంచి రాత్రనక పగలనక కష్టపడడం, ఆ శ్రమను ఫలించి చివరకు విజయం సాధించడం సాధారణంగా ఏ క్రీడాకారుల జీవితంలోనైనా ఉంటుంది. అయితే rhythm sangwan మాత్రం ఇందుకు భిన్నంగా చదవడం చదువుతుంది. కానీ మైదానంలో అడుగు పెట్టమంటేనే మహాబద్ధకం. పుస్తక పరిజ్ఞానం ఒక్కటే ఏం సరిపోతుంది? ప్రపంచం కూడా తెలియాలనుకునేది ఆమె తల్లి నీలం. అందుకే ఆటల వైపు ప్రోత్సహించారు. కెరియర్ గా కాకపోయినా హాబీగానైనా ప్రయత్నించమన్నారు ఆమె. అమ్మ మాట కాదనలేక తనకు నచ్చిన టెన్నిస్ ను ఎంచుకుంది రిథమ్. మైదానంలో పరుగులు, చెమట చిందించడం తన వల్ల కాక కొన్ని రోజులకే చేతులెత్తేసింది. హాబీగా మొదలై రిథమ్ హర్యానా తండ్రి నరేందర్ కుమార్ డిఎస్పీ. నాన్న చేతిలో తుపాకీ ఆమెను ఆకర్షించింది. దాన్ని గమనించిన ఆయన తనని ఓ రోజు షూటింగ్ రేంజ్ కి తీసుకెళ్లారు. అక్కడ తుపాకీ గుళ్ల మోతకు భయపడుతుందనుకుంటే దాంతో ప్రేమలో పడింది. నేర్చుకుంటానంటే అమ్మా నాన్నలు సరే అన్నారు. అలా 14 ఏళ్ల వయసులో రిథమ్ షూటింగ్ ప్రయాణం ప్రారంభమైంది. ఇప్పటికీ పోటీల్లో పాల్గొనాలన్న ఆలోచనేమీ లేదు తనకి. ఇంట్లో వాళ్ళు ఆ దిశగా ప్రోత్సహించలేదు. కాలక్షేపంగా కొనసాగిస్తూ వచ్చింది. నచ్చిన పని కదా, రోజు రోజుకు మెరుగుపడుతూ వచ్చింది. తనలో ప్రతిభను గుర్తించాక దీన్నే కెరియర్గా మలుచుకోవచ్చు అని చెప్పారు అమ్మా నాన్నలు. అప్పుడు పోటీలపై దృష్టి పెట్టింది. ఏడాదిలోనే జాతీయ స్థాయిలో బంగారు పతకం సాధించింది. అంతర్జాతీయ జూనియర్ ఛాంపియన్షిప్, ప్రపంచ కప్లో రాణించింది. సీనియర్ స్థాయిలోనూ ప్రపంచ ఛాంపియన్, ప్రపంచ కప్లో పతకాలు కొల్లగొట్టింది. గత ఆసియా క్రీడల్లో బృంద విభాగంలో పసిడి అందుకోవడమే కాదు, 25 మీటర్ల పిస్టల్ విభాగంలో 29 ఏళ్ల నాటి ప్రపంచ రికార్డును బద్దలు కొట్టింది. తాజాగా ఒలింపిక్స్ కోటాని సాధించింది. ఆటలో పడి చదువును నిర్లక్ష్యం చేయలేదు రిథమ్. ఇంటర్ పరీక్షలు, ఐఎస్ఎస్ఎఫ్ వరల్డ్ కప్ ఒకేసారి వచ్చాయి. ఓవైపు పోటీల్లో పాల్గొంటూనే పుస్తకాలతో కుస్తీ పట్టింది. పోటీ పూర్తయిన మూడో రోజు పరీక్షలు రాసి 95% మార్కులు సాధించింది. చదువు, ఆటలు రెండింటికి సమాన ప్రాధాన్యం ఇవ్వాలంటుందామె. 20 ఏళ్ల రిథమ్ ప్రస్తుతం ఢిల్లీలోని లేడీ శ్రీరామ్ కళాశాలలో డిగ్రీ చదువుతుంది. ఇవే కాదు, పియానో వాయిస్తుంది, బొమ్మలు గీస్తుంది, ఫ్యాషన్ సలహాలు ఇస్తుంది. అందుకే యువతలో ఈమెకి ఆదరణ ఎక్కువ. అయితే ఆ స్థాయికి వెళ్ళడానికి తను ఎన్నో సవాళ్లను ఎదుర్కొంది. విజయాలతో కొనసాగుతున్న ప్రయాణానికి కోవిడ్ అడ్డుకట్ట వేసింది. సాధనకి అవకాశం లేక ఇబ్బంది పడింది. తర్వాత అపజయాలు పలకరించాయి. వాటన్నింటినీ తట్టుకొని బాక్సర్ మేరీకోమ్ ఆమెకు ఆదర్శం.
సవాళ్లను మెట్టుగా మలుచుకొని ఒలింపిక్స్ విజేతగా నిలిచింది. ఆమెలా నేను ఓటములను పాఠాలుగా నేర్చుకుంటానని రిథమ్ ఫలితాలపై కాకుండా ఆటపైనే దృష్టి పెట్టింది. ఒత్తిడిలో ఉన్నా తొణకకుండా తీక్షణంగా లక్ష్యంపైనే గురిపెడుతుంది. అందుకే ఈమెను లేజర్ షూటర్ అంటారు. గతేడాది స్పోర్ట్స్ స్టార్ ఏసెస్ అవార్డులో బెస్ట్ యంగ్ అచీవర్గాను నిలిచింది. క్రీడలనే కాదు, తనకు నచ్చిన రంగాల్లో అమ్మాయిలను ప్రోత్సహిస్తే తప్పక విజయాలు సాధిస్తారు. ఆమెను ఆ దిశగా నడిపే అమ్మ దొరకడం అదృష్టం అంటున్నారు రిథమ్. యువతకు స్ఫూర్తిగా కూడా నిలుస్తుంది.
Hi, I am Pooja, movie heroine. Please like, share and subscribe MAGUVA TV. Thank you.